My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. మట్టి గణపతులను పూజించండి, పర్యావరణాన్ని రక్షించండి. ఇదే కాన్సెప్ట్పై తెలుగు వ్యక్తి పూణేలో తయారు చేస్తున్న మట్టి గణపతులను చూపించబోతున్న. పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సాడు మట్టితో చేస్తే సాడు మట్టి కానీ నిజంగానే అది కరుగుతుంది, కానీ అది చెట్లకు వేస్తే అది మొత్తం ప్యాక్ అయిపోతుంది, అసలు చెట్లు పెరగట్లేదు. ఇంక అందుకోసం సాడు మట్టి కాకుండా మనం పొలాల్లో వచ్చే మట్టి, ఎర్ర మట్టి తీసుకుని చేద్దామని అనేసి.
ప్యూర్ మట్టితో చేస్తారు. స్వచ్ఛమైన మట్టి, పొలాల్లో తీసుకొచ్చిన మట్టితో చేస్తారు.
పర్యావరణానికి అనుకూలమైన ఎలాంటి కెమికల్స్ లేకుండా రూపొందించిన ఈ వినాయకుని చూడండి. మన కళ్ళ ముందు దివ్య స్వరూపం అంటే ఎలా కనపడుతుందంటే ఒక రకమైన భక్తి భావం ఏర్పడుతుంది. ఇవన్నీ మట్టి విగ్రహాలే. ఇప్పుడు ఈ విగ్రహాలు తయారు చేస్తున్న శిల్పకారుని అడిగి తెలుసు. ఇప్పుడు మనం అనంతపురం జిల్లా గుంతకల్ వాసి అయిన ఆంధ్రప్రదేశ్కి చెందిన శిల్పకారుడు పూణేలో నివసిస్తున్నాడు. ఆయన గురించి మనం ఈరోజు స్టోరీ చూపించబోతున్నాం. మనోహర్ చక్రవర్తిని మనం ఇప్పుడు కలుద్దాం. ఇంకా వర్క్ నడుస్తున్నట్టున్నది ఆయనది. మనోహర్ గారు నమస్కారం.
నమస్తే సార్.
My voice ఛానల్కు మీకు స్వాగతం.
Okay sir.
మీరు మేము విన్నాము అదే పూర్తిగా కాలుష్య రహితమైన అంటే మట్టి గణపతులనే ప్యూర్ మట్టితోటి చేస్తున్నారని విన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కనబడుతున్నాయి మాకు. నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి మీ కళ. మీరు ఎన్ని సంవత్సరాలు అయింది, ఏ విధంగా చేస్తున్నారు? అంటే వంశపారపరంగా వచ్చిందా, లేకపోతే ఇక్కడ ముంబైలో స్థిరపడ్డారా, లేకపోతే అక్కడి నుంచే చేస్తూ వస్తున్నారా? మీ వివరాలు దయచేసి మా my voice channel ప్రేక్షకులకి తెలుపగలరు.
యాక్చువల్గా సార్ నేను నా స్టడీస్ అంతా నేను <clears throat> గుంతకల్లో నా డిగ్రీ గ్రాడ్యుయేషన్ అయిపోయింది సార్. అయిపోతే మా ఫాదర్ తోటి కలిసి విగ్రహాలు ఒక ఇరవై సంవత్సరాల కింద పిఓపి చేసాం. ఒక ఇరవై అడుగులు ఇరవై ఐదు అడుగుల వరకు మొత్తం రాయలసీమలోనే ఫేమస్ ఉండే అది. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు బిజినెస్ అవుతుండే. అక్కడ నుంచి నాకు
ఇది ఎన్ని సంవత్సరాల కింద?
twenty five twenty twenty years back నుంచి చేసాం సార్. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత గ్యాప్ వచ్చి నాకు జాబ్ కోసం ముంబై నేను ముంబైలో వచ్చాను సార్. నేను సాక్షిలో పనిచేశాను సర్క్యులేషన్ మేనేజర్గా. ఆ తర్వాత మిస్సెస్ ఇక్కడ రిపోర్టర్గా పనిచేస్తుండే సాక్షికి, ఇక్కడ పూణేలో నుంచి. పిల్లలు ఇక్కడ స్టడీస్ అన్ని ఇక్కడే ఉంటే మేము ఇక్కడ షిఫ్ట్ అయ్యాము. ఇక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఇంకా కొత్తగా ఏదైనా పిఓపి కాకుండా కొత్తగా ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మట్టితో చేస్తే బాగుంటుంది, పరంపరంగా వస్తుంది మన సాంప్రదాయపరంగా మట్టితోటి చేస్తే నీటి కాలుష్యం కానీ వాత ఏ భూ కాలుష్యం కానీ కాకుండా ఈ కొత్తగా ఏదైనా వెరైటీ చేద్దామంటే మట్టితో తయారు చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం లా ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి. కాకపోతే మట్టితోటి చేస్తే ఈ సాడు మట్టితోటి చేస్తే సాడు మట్టి కానీ నిజంగానే అది కరుగుతుంది కానీ అది చెట్లకు వేస్తే అది మొత్తం ప్యాక్ అయిపోతుంది, అసలు చెట్లు పెరగట్లేదు. అందుకోసం సాడు మట్టి కాకుండా మనం పొలాల్లో వచ్చే మట్టి, ఎర్ర మట్టి తీసుకుని చేద్దామని అనేసి. యాక్చువల్లీ ఇది అమ్ముతారు సార్, రైట్ బయట అమ్ముతారు ఇది ఎర్రమట్టి. కాకపోతే ఆ మట్టి తీసుకొచ్చి మనం చేస్తే ఆ కాస్ట్కి మనము మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళకి అమ్మలేము. చిన్నమ్మ ఒక ఒక అడుగు వరకు రెండు వేలు, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు వరకు అమ్ముతున్నారు ఎర్రమట్టి తీసుకొచ్చి. అందుకోసం తక్కువ ధర పెట్టి సామాన్యులకు కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయాలనే ఉద్దేశంతో పొలాల నుంచి మట్టి తీసుకొచ్చి దాన్ని ఫిల్టర్ చేసి వడబోసి దాన్ని తీసుకొచ్చి దాంట్లో పూజకు వినియోగించే,
మీరే మీరేదో మట్టిలో ఏదో స్పెషల్ అంటే ప్రత్యేకంగా ఏదో కలుపుతారని మేము మేము విన్నాము.
అంటే యాక్చువల్గా ధార్మికంగా ఉండాలనే ఉద్దేశంతో పూజకు మనం యాక్చువల్గా పది పదహైదు రకాలుగా వినియోగ మనం పూజ పెడతాం కదా వినాయక వినాయక చవితి రోజు.
అది
అవన్నీ యాక్చువల్గా ఉత్తరేణి కానీ, దతురా కానీ, శమి కానీ, ఈ గన్నేరు, వావిలాకు ఇవన్నీ కలిపి మొత్తంగా ఒక పది పదిహేను ఆకులు దీన్ని కలిపి మిక్స్ చేసి మట్టిలో దాన్ని బాగా ముద్దగా తయారు చేసి తయారు చేస్తాం సార్. వరిగడ్డితో వేసి దాన్ని కొంచెం స్టాండర్డ్ గట్టిగా ట్రాన్స్పోర్టబుల్గానే ఏమి క్రాక్ రాకున్నట్టు ఉంటుంది దానికోసం చేస్తాం సార్. యాక్చువల్గా అది న్యాచురల్ కలర్సే వాడాలనే ఉద్దేశంతో ఊరికే సింపుల్గానే వేస్తాం సార్. అసలు న్యాచురల్ కలర్స్ కూడా
నేను చూస్తున్నాను మీ విగ్రహాలన్నీ దాదాపు అంటే ఎర్రమట్టితోటి చేసిన అయినప్పటికీ ఓన్లీ కళ్ళును చిన్నగా కలర్ ఉన్నాయి.
యాక్చువల్గా అష్టకం
ఇంతే చేస్తారా ఇంకేమైనా చేస్తారా?
అంతే అంతే సార్. ఎందుకంటే అది మొత్తం కాలుష్యం అయిపోతుంది సార్. ఇప్పుడు మళ్ళీ ఇంకా కలర్ఫుల్ చేస్తే దాన్ని ఇంకా మట్టిది ఇమేజ్ పోయిస్తుంది కదా సార్, మట్టిది అది ఇంప్రెషన్ పోయిస్తుంది, మట్టి కనిపించకుండా వెళ్ళిపోతుంది. అది మట్టి అని కనిపించడం కోసమే కలర్ చేయట్లేదు సార్.
ఇప్పుడు మనం చూస్తున్న మనోహర్ చేసిన విగ్రహాలు ఏంటంటే తనదైన ముద్ర వేసుకుంటున్నాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే మిగతా ప్రాంతాల్లో కలర్లతో నింపేసినప్పటికీ ఆయన అనేది ఏంటంటే కేవలం మట్టితోటే చేసి మట్టి గణపతిలే నిలబడ్డ. కానీ మన ఎవరైతే భక్తులు ఉన్నారో వినాయక భక్తులు ఇంట్లల్లో మండలాల్లో మన సామూహిక మండల సార్వజనిక మండలాల్లో నిలబెట్టే వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే కొన్ని కలర్లు అంటే కనీసం కొన్ని కొన్ని కలర్లు ఇవ్వండి అంటే వాళ్ళు ఆ ఈ విధంగా కళ్ళు, కొన్ని చిన్న చిన్న ఆభరణాలు ఇలాంటి వాటికి మాత్రమే, అది కూడా నేచురల్ కలర్స్ వాడుతున్నాడు అని చెప్తున్నాడు. ఎలాంటి అంటే మన ప్రకృతికి ఎలాంటి నీటి ఊటలు కావచ్చు, దేనికి ఇబ్బంది లేకుండా ఇలా తయారు చేస్తున్నాడు. ముఖ్యంగా ఈయన ఒక్కడే తయారు చేయడం నిజంగా చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు, ఒంటరి పోరాటంగా అని చెప్పుకోవచ్చు కూడా. ఈ విధంగా ఈ మట్టి ఇది ప్యూర్ దీనిలో కలిపిన ఆకులు కలిపినవి కూడా చూపిస్తున్నాడు మనకు.
ఈ ఆకులు సార్,
ఈ విధంగా ఆయన మట్టిని ఆవు పేడ అంటే పూర్తిగా ధార్మికంగా ఎవరైతే నమ్ముతారో ఇక్కడ వేరే అంటే వేరే వాళ్ళు ఏదో మట్టి తీసుకొచ్చి సాడు మట్టి అని చెప్పారు, కానీ ఇది ప్యూర్ మట్టి ప్లస్ ఇది మీరు నిమజ్జనం తర్వాత నీటిలో ఒక ఎంత ఎన్ని ఎన్ని ఎంత టైం పడుతుంది?
ఆవు పేడ కానీ మిక్స్ చేస్తాం సార్. టూ అవర్స్ అంతే. టూ అవర్స్ లోపల కరిగిపోతుంది. ఈ మట్టి తీసుకొని తీసుకుని మరి మొక్కలకి వేయచ్చు సార్. మొక్కలకి వేస్తే అది ఇంకా దీంట్లో అన్ని ఆకులున్న మిశ్రమం ఉంది కాబట్టి దానికి ఎరువుగా ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది కాబట్టి తొందరగా చెట్లకి మంచి బలం ఉంటుంది సార్.
మనం చూస్తున్నాం ఈ మట్టిని కూడా నిమజ్జనం చేసిన తర్వాత కూడా ఈ మట్టిని పొలాల్లో కానీ చెట్లల్లో వేస్తే అది పూర్తిగా మనకు ఎరువులా ఉపయోగపడుతుంది. అదేవిధంగా తొందరగా మొక్కలు ఏదైనా పెట్టుకున్నా తొందరగా వస్తాయని మన శిల్పకారుడు మనోహర్ చక్రవర్తి గారు చెప్తున్నారు. నిజంగా చాలా అద్భుతమైన కాన్సెప్ట్. ఎవరు ఇప్పటి వరకు ఈకో ఫ్రెండ్లీ అని మనం విన్నాం, కానీ దానిలో దానిలో కూడా ఎన్ని తేడాలు ఉన్నాయని మనం ఇప్పుడే చూస్తున్నాం.
ఈయన కాన్సెప్ట్ మనం చూస్తున్నాము. అందరికీ సామాన్యులకు కూడా చాలా సరసమైన ధరలలో మట్టి గణపతులు లభించాలని ప్రకృతికి అనుకూలమైన గణపతులను నిర్మాణం చేస్తున్నారు. పూర్తి వరకు చూడండి, బోర్ కాకుండా. లైక్ చేయండి, షేర్ చేయండి నచ్చినట్టయితే. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
నిజంగా చాలా గొప్ప విషయం ఏంటంటే చాలా తక్కువ దాన్ని ఏమంటారు, తక్కువ రంగులతో ఈ విధంగా ఇంత అందమైన మనం చూడొచ్చు. ఆ కళ్ళు చూడండి, నిజంగా మనకు వినాయకుడు దర్శనమిస్తున్నాడు ఇక్కడ. ఆయన దివ్య స్వరూపాన్ని చూస్తే మనకు చాలా అద్భుతంగా ఉంది. మనం చూడొచ్చు ఇక్కడ చూడండి, ఏం లేదు, సింపుల్ గా ఉంది, కానీ ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఆ భగవంతుని స్వరూపం మనకు ఏ విధంగా ఉందంటే అక్కడ కూడా చూడండి. కొంచెం దాదాపు మీరు ఎన్ని ఫీట్ల, ఇది ఎన్ని ఫీట్లు ఉంటుందండి?
యాక్చువల్గా టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఉంది సార్.
ఇది రెండున్నర అడుగుల ఎత్తున్నదని చెప్తున్నాడు, కానీ చాలా అందంగా ఉంది. పెద్దగా మరీ పెద్దగా డిజైన్స్ కాకుండా సింపుల్ గా చాలా చక్కగా ఉన్నాయి. నిజంగా ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఇప్పుడు మీరు పోయిన సంవత్సరం స్టార్ట్ అయ్యాయని చెప్పారు.
అంటే
పోయిన సంవత్సరం ఎన్ని విగ్రహాలు తయారు చేశారు, ఎన్ని అమ్ముడు పోయాయి, మొత్తం ఎన్ని విక్రయం చేశారు, ఆ ఎలా ఉంది స్పందన?
అంటే సార్ అందరికి మధ్య తరగతి వాళ్ళకి నుంచి స్టార్ట్ చేసి మనం తక్కువ ధరకే అందుబాటులోకి తెచ్చిపెట్టాం సార్. యాక్చువల్గా బయట ఆన్లైన్లో చూస్తే ఎయిట్ ఇంచెస్ విగ్రహము పదిహేను వందలు రెండు వేల వరకు ఉంది సార్. మనము ఆన్లైన్లో ఎయిట్ ఇంచెస్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇచ్చేస్తున్నాం సార్ వాళ్ళకు అందుబాటులో పెట్టేస్తున్నాం సార్.
మనం చూస్తున్నాం అందరికీ పేదవాళ్ళకు కూడా మట్టి గణపతి, ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా పేదవాళ్ళు కూడా మట్టి గణపతి వినియోగించాలనే ఉద్దేశంతో ఇది కేవలం ఎనిమిది ఎనిమిది ఇంచుల విగ్రహం కూడా కేవలం ఎంత అన్నారు మీరు?
ఐదు వందల నుంచి ఇచ్చేస్తున్నాం.
ఐదు వందల నుంచి విక్రయిస్తున్నారంటే నిజంగా చాలా గొప్ప విషయం. ఆ మనం ఆ మనకు ఏంటంటే ఎవరైతే వినియోగిస్తారో ఆ మన గణపతులను నెలకొల్పుతారో వాళ్ళ కూడా ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే చాలా తక్కువ ధరకే మనం ఆ వాడుతూ ఆ మట్టి గణపతిని వాడుతున్నామని మనం చెప్పచ్చు. ఈ విధంగా చూపిస్తున్నాడు. ఈ విధంగా చూడండి, మొలకలు కూడా ఇక్కడ ఆయన మనకు ప్రయోగం కూడా చూపిస్తున్నాడు.
ఇదే మట్టి
ఇదే మట్టిని ఆయన ఇక్కడ పెట్టాడు. తర్వాత ఏ విధంగా దీన్ని ఈ మట్టిలో మొలకలు వస్తున్నాయి అంటే ఈ మట్టి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయని దీన్ని ప్రయోగం ద్వారా కూడా మనకి ఇక్కడ చూపిస్తున్నాడు. నిజంగా అభినందనీయం. మీది ఆన్లైన్ లో కూడా ఏమైనా లభిస్తుందా?
లేదు సార్, ఆన్లైన్లో ప్లాన్ చేయలేదు సార్. ఆన్లైన్లో చేద్దామనే ఉద్దేశం ఉంది సార్.
కాకపోతే ఒంటరి పోరాటం చేస్తున్నాడు. మీకు ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు? మీ భార్య నాకు తెలిసి మీ సతీమణి ఆ చేస్తూ
అంతే సార్, మా మా సత్యమని ఒకటే చేస్తుంది సార్. యాక్చువల్గా మొత్తంగా మా ఫ్యా ఇంతకు మునుపు మా ఫ్యామిలీ మొత్తం చేసేవాళ్ళు.
మీరిద్దరు కలిసి, భార్య భర్తలు ఇద్దరు కలిసి ఈ విధంగా
మా అమ్మ, మా నాన్న, మా తమ్ముళ్ళు, మా చెల్లి వాళ్ళు అందరూ చేసేవాళ్ళు ఇంతకు మునుపు.
ఆహా.
ఇటు అక్కడ ఊరు వదిలేసాం, ఇక్కడ వచ్చాం కాబట్టి ఇక్కడ మేము ఒకటే చేస్తున్నాం సార్.
ఊర్లో ఉన్నప్పుడు మొత్తం ఫ్యామిలీ మొత్తం చేసేదట, వీళ్ళ సోదరులు తల్లిదండ్రులతో పాటు వీళ్ళు కూడా చేసేది. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఈయన ఉన్న వీళ్ళ భార్య భర్తలు ఇద్దరు చేస్తున్నారు. పిల్లలు చదువుకుంటున్నారు, పిల్లలు సారీ ఉద్యోగాలు చేస్తున్నారట.
అబ్బాయి ఇన్ఫోసిస్లో చేస్తారు సార్, అమ్మాయి డిజిటల్ మార్కెటింగ్లో చేస్తుంది sir, P G చేసి.
ఆహా, okay okay, very nice.
Next year మేము అదర్ స్టేట్ కూడా పంపించాం సార్.
ఎక్కడెక్కడికి పంపించారు?
ఇతర రాష్ట్రాలు కర్ణాటక పంపించాము, సాంగ్లీ, సతారా, నాసిక్, రాయచూర్, బార్షి, సోలాపూర్ వరకు వెళ్ళారు సార్.
ముంబై వైపు కూడా, ముంబై కూడా వెళ్ళాయి.
ముంబై వైపు తానే వెళ్ళారు సార్. ఇప్పుడు తానేకి వెళ్ళి
ఇప్పుడు ఇక్కడ కస్టమర్లు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారు సార్.
ముం
ఇప్పుడు సోలాపూర్, ఇప్పుడు ముంబైకి తీసుకెళ్తున్నారు సార్ స్టాచ్యూ
ఆహాహా.
కస్టమర్.
మీరు మీకు మీతో కూడా మాట్లాడదాం, కొంచెం కూర్చోండి. ఇప్పుడు ముంబై తీసుకెళ్లే వ్యక్తి కూడా వచ్చాడట. మనం సరే ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఈయన ఇంకా ఇంకా ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని చేశారు, పోయిన సంవత్సరం ఎన్ని?
లాస్ట్ ఇయర్ మేము ట్రయల్గా ఓకే ప్రయత్నంగా ఒక వన్ ఫిఫ్టీ వరకు చేసాం సార్. ఈ సంవత్సరం కొద్దిగా కొంచెం ఆరుగా ఇంట్లో కొంచెం ప్రాబ్లంగా ఉండి ఒక వంద వరకు చేసాం సార్. ఈసారి టైం కానీ లేకుండా సార్, వర్షాలు ఎక్కువ ఉండే ఈసారి మట్టికి కొంచెం ప్రాబ్లం ఏంటి, డ్రై కావాలి, అందుకోసం ఈసారి ఒక వంద వన్ ట్వంటీ చేసాం సార్ అంతే.
అనారోగ్యాల కారణంగా కొంచెం తగ్గాయని చెప్తున్నాడు. అంటే తగ్గాయంటే ప్రొడక్షన్ తగ్గింది, కానీ డిమాండ్ మాత్రం తగ్గలేదు.
అవును సార్,
అందరికీ హామీ ఇస్తున్నాడట, వచ్చే సంవత్సరం తప్పకుండా మీ అందరికీ ఫుల్ఫిల్ చేస్తామని. ఇప్పుడైతే గిట్ట సుమారు వంద విగ్రహాలు చేశాడు, దాదాపు అన్నీ అయిపోయాయి. ఇంకా ఒకటి రెండు ఉంటే అవి కూడా అయిపోతాయని చెప్తున్నాడు ఈ రెండు మూడు రోజులలో. ఈ వీళ్ళ సైజ్ ఏంటంటే ఎన్ని minimum size?
Minimum eight inches నుంచి టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఉన్నాయి సార్. ఇప్పుడు కావాలంటే ఏదైనా ఆర్డర్ ఇస్తే పెద్ద కూడా ప్రయత్నం టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఉన్నాయి.
మినిమం ఎయిట్ ఇంచెస్ నుంచి టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఇక్కడ తయారు చేస్తున్నాడు.
ఇంకోటి ఏంటంటే సార్, మా ప్రత్యేకత ఏంటంటే మీరు ఏ డిజైన్ తీసుకొని వస్తే ఆ డిజైన్ చేస్తాము.
ఒంటరిగా.
అట్లా
వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఏ డిజైన్ కావాలన్నా, మీకు ఏ విధంగా కావాలన్నా ఆ విధంగా వీళ్ళు తయారు చేసి మట్టి గణపతులను, పూర్తి మట్టి గణపతులు ఇస్తారట. నిజంగా చాలా గొప్ప విషయం. మీకు ఏదన్నా ఎప్పుడన్నా కావాలంటే ఈ ఈ వీడియోలో నంబర్ కూడా ఇస్తాము. ఆ వీడియోకు సంప్రదించి వాళ్ళని తీసుకెళ్ళొచ్చు. మీరు చాలా చౌకగా, అంటే మనకు సరసమైన ధరలలో మట్టి గణపతి లభించనుంది. మీ ఇంట్లో కాలుష్యం లేకుండా నిమజ్జనం చేసేందుకు, ఇంట్లో కూడా నిమజ్జనం చేసేందుకు వీలు పడనుంది.
ఇంట్లో ఇంట్లో నిమజ్జనం చేయడం కోసం ప్రత్యేక
ఈ దాదాపు ఇప్పుడు సిటీలలో, నగరాలలో చాలా ఇబ్బందికరం నిమజ్జనం చేయడానికి. అట్లాంటి సమయంలో ఇలాంటి గణపతులు చాలా ఆ ఎంతో మనకు తీసుకున్న వాళ్ళకు భక్తి భక్తి వాతావరణం ఏర్పడాలంటే మనకు కూడా ఒక తృప్తి ఉంటుంది. మనం నిమజ్జనం చేసిన తర్వాత ఆ మట్టిని మనం తులసి మొక్కలు లేదంటే ఇతర మొక్కలకు వినియోగించుకోవచ్చు. ఆ మనోహర్ గారు చాలా సంతోషం.
తర్వాత
ముంబై థానే నుంచి వచ్చిన ఆ మీ పేరు?
పేరు లక్ష్మణ్, లక్ష్మణ్ గంగాధరి.
లక్ష్మణ్.
మేము ముంబైలోని ఠాణా నుండి వచ్చాం.
ఈ
పోయిన సంవత్సరం మేము ఇక్కడ నుండే తీసుకెళ్ళాం. మాకు బాగా సంతోషం అనిపించింది, నచ్చింది. బాగున్నాయి గణపతులు ఇక్కడ, విగ్రహాలు బాగున్నాయి. ప్యూర్ మట్టితో చేస్తారు, స్వచ్ఛమైన మట్టి, పొలాల్లో తీసుకొచ్చిన మట్టితో చేస్తారు. అక్కడ సిటీలలో దొరుకుతాయి కానీ అది మట్టి కొంచెం బాగుండదు. ఇది పొలాల్లో స్వచ్ఛమైన మట్టితో చేస్తుంది కాబట్టి మాకు నచ్చింది.
మీరు ఏ గణపతి తీసుకున్నారు?
మేము ఈ సంవత్సరం ఇది తీసుకున్నాం.
ఓ
ఈ సంవత్సరం ఇది తీసుకున్నాం.
ఇప్పుడు మూడు రోజుల ముందు తీసుకెళ్ళడానికి వచ్చారు.
మూడు రోజుల ముందు తీసుకెళ్ళడానికి మేము ఒక వంద ముప్పై కిలోమీటర్లు ఉంటుంది మాకు టౌన్ అనేది. సో అయినా ఇక్కడికి వచ్చి తీసుకెళ్తున్నాం.
అచ్చా, అంత దూరం నుంచి.
అంత దూరం నుంచి వచ్చినాము. సో బాగుంది. అవి కలర్లు కూడా అవి కెమికల్ కలర్లు కాదు.
ఏదో అష్టగంధం వేసారని చెప్పారు కదా. ఓహో, చాలా అందంగా ఉందండి. మీరు అన్ని గణపతులు బాగున్నాయి.
అన్ని గణపతులు బాగున్నాయి సార్. అవి కలర్లు కావు, అవి ఓన్లీ కుంకుమ, అష్టగంధం వాటితోటే వాళ్ళు తయారు చేశారు. అందులో కెమికల్ కలర్లు ఏం లేవు.
అందు గురించే మీరు ఇక్కడ.
సో అవి మట్టిలో మనం చెట్లకు వేసినా కానీ అవి చెడిపోకుండా బాగుంటాయి అట్లా.
ఓకేనండి, okay okay, thank you thank you.
అందండి. Okay sir, okay sir.
ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ నెంబర్లకు మీరు ఫోన్ చేసి మట్టి గణపతులు ఆర్డర్ చేయవచ్చు. అదేవిధంగా thank you, ధన్యవాదాలు, thank you.